ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మీ కాపుదల మీ సహాయం మాకు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, కీర్తనల గ్రంథంలో మరొక దీవెనకరమైనటువంటి ఆశీర్వాదములతో కూడిన మరొక కీర్తనను ధ్యానిస్తూ ఉన్నాం. యాభైవ కీర్తన ఆసాపు రాసించినటువంటి కీర్తనలో ఒక అద్భుతమైనటువంటి మాట దగ్గర మనం నిలుస్తాం. దేవునికి స్తుతియాగములు చెల్లించుడి, మహోన్నతునికి మీ అర్పణలను చెల్లించుడి అనేటువంటి మాటలు, మీ మొక్కుబడులను చెల్లించుడి అనేటువంటి మాటను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ మాటకు మునుపు కీర్తనకారుడు ఏమంటా ఉండంటే, దేవుడు కీర్తనకారుడితో మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను బలులను అడిగి తినా, నేను ఎద్దులను తిందునా, గొర్రె మేకల రక్తము త్రాగుదునా, మీరు నాకు ఇస్తారని ఎలా అనుకుంటా ఉన్నారు? భూమి అందున్నటువంటి సమస్త జీవరాశి నాది కాదా? భూమి మీద ఉన్న పశువులు నావి కాదా? పక్షులను నేను చేయలేదా? అవి నాకు తెలియదా? నేను వాటి పేర్లు పెట్టి పిలవట్లేదా? ఇవన్నీ నావే. మీరు నాకేదో తీసుకొని ఇస్తానని, నన్ను బలుల చేత సంతోషపరుస్తానని ఎలా అనుకుంటా ఉన్నారు? ఆది నుండి మానవులతో దేవునికి కలిగిన సంబంధాలలో ఒక ప్రశ్న మన హృదయాల్లో వస్తుంది. దేవునికి, దేవుని సన్నిధికి మనం తెచ్చేవి అర్పణలు, కానుకలు కావు. అర్పణ మనం అర్పిస్తూ ఉన్నాం, మనం ప్రేమతో తెస్తూ ఉన్నాం, మనం దేవుని బ్రతిమలాడుతూ ఉన్నాం. దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగా దేవుని సన్నిధిలో కనబడడానికి తీసుకొస్తున్నాం, మన భక్తిని వెల్లడి చేయడానికి తీసుకొస్తున్నాం, మన కృతజ్ఞతా భావాన్ని చూపించడానికి తెస్తున్నాం. కానీ దేవునికి ఇచ్చి దేవుని సంతోషపెట్టాలి అని అనుకోకూడదు. దేవుడు ఏమడుగుతా ఉన్నాడంటే కృతజ్ఞత కోరుకుంటా ఉన్నాడు, స్తుతి కోరుకుంటా ఉన్నాడు. మన అనుదిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో ప్రభువుకి దగ్గర అవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. కానీ భూమి మీద నరుల వలె కానుకలు తెచ్చి ఆయన సన్నిధిని మనము ఆయన్ని సంతోషపెట్టలేం. ప్రభు బాహ్యమైనటువంటి వస్తువులు తెచ్చిస్తే ఆనందించేవాడు కాదు. దేవాది దేవుడు మన హృదయ స్థితిని, మన నీతిని, మన విశ్వాసాన్ని, మన ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రభు చూస్తూ ఉన్నాడు. దానిని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. దానిని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దానిలో సంతోషభరితంగా ఉండాలి, దానిలో దీవెనకరంగా ఉండాలి, దానితో మనం అనుసంధానమై ప్రభు సన్నిధిలోకి రావాలని దేవుడు మన నుంచి కోరుకుంటా ఉన్నాడు.
ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము అనేక సందర్భాలలో మొక్కుబడులు చేసుకునేటప్పుడు ఆ మొక్కుబడి మనల్ని దేవునికి దగ్గరగా తీసుకెళ్తుందా, విశ్వాసంలో బలపరుస్తూ ఉందా, మనలో ప్రేమ త్యాగాన్ని నింపుతూ ఉందా, మనలో మన ఆధ్యాత్మిక జీవితానికి మేలు చేస్తుందా, లేదా కేవలం దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఒక లంచం రూపంలో ఇస్తున్నామా ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ కేవలం దేవుని సంతోషపెట్టాలనుకుంటే ప్రభు వాటి వల్ల సంతోషపడ్డు. ప్రభు దేంతో సంతోషపడుతూ ఉండంటే మన హృదయ స్థితి మారడాన్ని బట్టి సంతోషిస్తూ ఉండు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు, మన స్థుతులపై ఆసీనుడిగా ఉండడానికి దేవుడు సంతోషపడతా ఉన్నాడు. ఆ విధమైనటువంటి జీవితాన్ని ప్రభు మన నుంచి కోరుకుంటా ఉన్నాడు. కనుక దాని కొరకు సిద్ధపడేటువంటి మనస్సుతో మనం దేవుని సన్నిధికి చేరవలసిన అవసరం ఉంది. కనుక కీర్తనకారుడు అంటాడు, మీ కృతజ్ఞతాస్తుతి, మీ స్తుతి యాగం దేవునికి అర్పించండి. కృతజ్ఞత గురించి అనేక పర్యాయాలు మనం ధ్యానించినాం. కృతజ్ఞత అంటే దేవుడు చేసిన మేలు జ్ఞాపకం ఉంచుకోవడం. కృతజ్ఞత అంటే దేవునికి రుణపడి జీవించడం. కృతజ్ఞత అంటే ప్రభా ఇదిగో నీవు చేస్తున్న మేళ్లను నేను తలంచుచూ నిత్యం దానిపై ఆధారపడినని జీవించడం. మొక్కుబడులు, ప్రభా నీవు జరిగించిన నీ విశ్వాస క్రియలకు నేను పది మందిలో సాక్ష్యం చెప్పడానికి, విశ్వాసాన్ని నలుగురి ఎదుట వేడుక చేసుకోవడానికి తీసుకొస్తున్నానని విశ్వాసంతో చేయడం. కనుక అటువంటి నడిపింపు భక్తి దేవుడు మనలో కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, విశ్వాసముతో కృతజ్ఞతతో నీ సన్నిధికి చేరుట కృప చూపుతూ వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.